Srisailam ఎడమగట్టు కాలువ, దీన్నే ఇంగ్లీష్లో Srisailam లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అంటారు. సింపుల్గా అంతా SLBC అని పిలుస్తారు. ఈ ప్రాజెక్టులో అతి పెద్ద పని సొరంగం త్రవ్వకం. ఈ పనులు జరుగుతుండగానే టన్నెల్లో ప్రమాదం జరిగి 8 మంది చిక్కుకుపోయారు. దీంతో SLBC మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. ఇంతకీ ఈ ప్రాజెక్టు కదేంటి? తెలంగాణకి ఇది నిజంగా అంత ముఖ్యమైన ప్రాజెక్టా? ఇది పూర్తయితే ఎవరికి ఉపయోగం? ముందుగా ఈ ప్రాజెక్టు చరిత్ర చూద్దాం. అసలు SLBC ఆలోచన ఎందుకు వచ్చింది? 40 ఏళ్ల కిందట నల్గొండ, భువనగిరి ప్రాంతాలు పూర్తిగా ఎండిపోయాయి. పంటలు లేక రైతులు విలవిల్లాడిపోయారు. నీటిపారుదల వ్యవస్థే లేదు. ఎటు చూసినా రాళ్ళు, గుట్టలు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటంతో పాటు హైదరాబాద్లో పెరుగుతున్న తాగునీటి అవసరాల్ని తీర్చాలంటే కృష్ణానది నుంచి నీటిని ఇటువైపు తరలించటమే మార్గం. ఇలా పుట్టుకొచ్చిందే SLBC ఆలోచన. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు 30 TMC నీటిని కృష్ణానది నుంచి తరలించాలనేది ప్రణాళిక. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని 4 లక్షల ఎకరాలకు సాగునీరు, హైదరాబాద్కు తాగునీటి అవసరాలకి పనికొచ్చే బృహత్తర ప్రాజెక్టు ఇది. ఎంతో సమున్నత ఆశయంతో 1978లో చెన్నారెడ్డి ఈ ప్రాజెక్టుకి బీజం వేశారు. సాధ్యాసాధ్యాలపై నివేదిక ఇవ్వాల్సిందిగా ఆయన నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ సర్వే చేసింది. సొరంగం ద్వారా నీటిని తరలించడం ఒక్కటే మార్గమని సూచించింది. నిజానికి అప్పటి సొరంగం తవ్వేంత టెక్నాలజీ రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా లేదు. కానీ నిపుణుల కమిటీ సొరంగం గురించి చెప్పడానికి ఓ ప్రత్యేకమైన కారణం ఉంది. SLBC ప్రాజెక్టులో ఎక్కువ భాగం నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉంది. అక్కడ పులులు సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. అసలే అంతరించిపోతున్న జాతి, పైగా అటవీ భూమి, రెండింటినీ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రాంతం నుంచి పైప్ లైన్ వేస్తామంటే కేంద్రం అనుమతి ఇవ్వలేదు. అందుకే 40 ఏళ్ల కిందటే సొరంగం ఆలోచన చేశారు. మొత్తానికి ఈ ఆలోచన అందరికీ నచ్చింది. క్యాబినెట్లో ఆమోదం కూడా లభించింది. ఆ తర్వాత 1980లో అంజయ్య ప్రభుత్వం వచ్చింది. ఆయన అక్కమ్మ బిలం వద్ద సొరంగ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 3 కోట్ల రూపాయలు కూడా కేటాయించారు. ఆ తర్వాత రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. ఫలితంగా పనులు మందగిచ్చాయి. 1983లో ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చారు. ఆయన కూడా SLBCకి ఓకే చెప్పారు. అంతేకాదు, ఎడమగట్టు కుడిగట్టు కాలువలకి కూడా శంకుస్థాపనలు చేశారు. పనులైతే నడిచాయి, కానీ ఎన్టీఆర్ ప్రభుత్వం నిధుల్ని మాత్రం కేటాయించలేకపోయింది. అలా 1980 నుంచి నత్తనడకన సాగుతున్న ఈ పనులు 1995లో కొత్త మలుపులు తీసుకున్నాయి. అప్పటికే ప్రాజెక్టు మొదలై 15 ఏళ్లవుతోంది. పనులు అంతంత మాత్రంగానే అయ్యాయి. దీంతో అప్పటి ప్రభుత్వం SLBCపై అనుమానం వ్యక్తం చేసింది. దీనికి ప్రత్యామ్నాయంగా నల్గొండ దగ్గరలో ఉన్న పుట్టగండి దగ్గర ఎత్తిపోతల పథకాన్ని మొదలుపెట్టింది.
అదే ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకం. నాగార్జున సాగర్ నుంచి నీటిని ఎత్తిపోసే పథకం ఇది. ఇప్పటికీ ఇది నల్గొండ జిల్లాకి ఆధారంగా ఉంది. అయితే ఇది శాశ్వత పరిష్కారం కాదు. అందుకే ఏ ప్రభుత్వం వచ్చినా SLBC పనుల్ని అంతో ఇంతో ముందుకు తీసుకెళ్తూనే ఉంది. అయితే ఎన్ని పనులు జరుగుతున్నప్పటికీ అసలైన టన్నెల్ మాత్రం మొదలు పెట్టలేదు. SLBCలో కీలకమైన టన్నెల్స్ రెండు అటవీ ప్రాంతాన్ని దాటుకొని నీటిని తోడడానికి టన్నెల్స్ కీలకం. వీటిలో అత్యంత కీలకమైనది మొదటి టన్నెల్. ఈ సొరంగం పొడవున అక్షరాల 43.93 కిలోమీటర్లు, అంటే దాదాపు 44 కిలోమీటర్లు అన్నమాట. కొండను భూమిని తొలుచుకుంటూ 9.2 మీటర్ల వ్యాసంతో ఈ సొరంగాన్ని నిర్మించాల్సి ఉంది. 2005లో ముఖ్యమంత్రి వైఎస్ఆర్ చొరవతో ఈ పనులు మొదలయ్యాయి. Srisailam left bank canal tunnel స్కీమ్ను 2005 August 11న ఆమోదించారు. 2813 కోట్ల రూపాయలు కేటాయించారు. దీనికి వైఎస్ఆర్ శంకుస్థాపన చేయగా 2007లో పనులు ప్రారంభించారు. అప్పుడు మొదలైన SLBC పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు 34.37 కిలోమీటర్ల మేర టన్నెల్ పనులు పూర్తయినట్లు నీటిపారుదల శాఖ తెలిపింది. ఇంకా 9.5 కిలోమీటర్ల మేర సొరంగం తవ్వితే టన్నెల్ సిద్ధమైనట్లే. ఆ పనుల్నే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా మొదలుపెట్టింది. అంతలోనే టన్నెల్ పైపెచ్చులు ఊడి ప్రమాదం చోటు చేసుకుంది. ఇంతకీ ఈ 44 కిలోమీటర్ల టన్నెల్ ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుందో తెలుసా? నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలం దోమలపెంట వద్ద మొదలై అచ్చంపేట మండలం మన్నేవారిపల్లె వద్ద పూర్తవుతుంది. ఇక ఈ ప్రాజెక్టులో రెండు టన్నెల్ కూడా ఉందని చెప్పుకున్నాం కదా. ఆ రెండో టన్నెల్ పొడవు 7.13 కిలోమీటర్లు, 8.75 కిలోమీటర్ల వ్యయంతో సొరంగం తవ్వే పనులు కూడా పూర్తయ్యాయి. డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, పెండ్లిపాకల రిజర్వాయర్, ఉదయ సముద్రం రిజర్వాయర్లను ఇది కలుపుకుంటుంది. అయితే ఈ కనెక్టివిటీ పనులు ఇంకా మొదలు కాలేదు. లెక్క ప్రకారం ఈ ప్రాజెక్టు పనులు 2010లోగా పూర్తి కావాలి. కానీ ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వచ్చారు. అలా ఇప్పటి వరకు 6 సార్లు పొడిగించారు. 2026 జూన్ లోపు పనులు పూర్తి చేయాలని తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త డెడ్లైన్ పెట్టుకుంది. ఈ ప్రాజెక్టులో ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది SLBC అంటే Srisailam ఎడమగట్టు కాల్వ గురించి మాత్రమే. మొత్తం ప్రాజెక్టులో ఈ టర్నల్స్తో పాటు హెడ్ రెగ్యులేటర్, 2 లింక్ కెనల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ పూర్తయితేనే ఇంతకుముందు మనం చెప్పుకున్న నల్గొండ, యాదాద్రి ప్రాంతాలకి సాగునీరు అందుతుంది. పనిలో పనిగా హైదరాబాద్కు తాగునీటి కష్టాలు కూడా తీరుతాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ పనులు 52% పూర్తయ్యాయి. రాష్ట్ర విభజన తర్వాత మరొక 23% పనులు పూర్తయ్యాయి. ప్రస్తుతం పెండింగ్ పనులు నడుస్తున్నాయి. ఇది ఈ ప్రాజెక్టు సమగ్ర స్వరూపం.
ఇప్పుడు సొరంగం ఎలా త్రవ్వుతారో చూద్దాం. బోర్ ఎలా వేస్తారో మనందరికీ తెలిసిందే. డ్రిల్లింగ్ బిట్ని నేరుగా భూమిలోకి పంపించి పైపులేస్తారు. ఇదే పనిని భూమికి సమాంతరంగా చేయాల్సి ఉంటుంది. దీనికోసం వాడే పరికరాన్ని టన్నల్ బోరింగ్ మెషిన్ TBM అంటారు. ఈ మెషిన్ చాలా ప్రత్యేకంగా పనిచేస్తుంది. అదెలా అంటే సొరంగాన్ని త్రవ్వుతూనే క్యూరింగ్ పనులు కూడా చేస్తుంది. అంటే ఆ టన్నల్ త్రవ్వే ప్రాసెస్లోని చుట్టూ ఇనుప రింగులు పెట్టి కాంక్రీట్తో గుంటటి నిర్మాణాన్ని కూడా TBM పూర్తి చేస్తుందన్నమాట. అలా రెండు వైపుల నుంచి రెండు TBMలు పెట్టి సొరంగం పనులు సాగించారు. అంటే ఇటు దోమల పెంటతో పాటు అటు మన్నేవారిపల్లె నుంచి కూడా TBMలు పనిచేస్తాయన్నమాట. నీటిని మట్టిని బయటికి పంపించడం కోసం ఇందులో ప్రత్యేకమైన వ్యవస్థలు ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే టన్నల్ పూర్తయిన తర్వాత TBMలని బయటికి తీయటం సాధ్యం కాదు. సొరంగం లోపలే పక్కకి మరో చిన్న టన్నల్ లాంటిది ఏర్పాటు చేసి ఈ TBMలను అక్కడే వదిలేస్తారు. అలా టన్నల్ నిర్మాణం పూర్తి చేస్తారు. ప్రస్తుతం దేశంలో అందుబాటులో ఉన్న టెక్నాలజీ ఇదే. ఓవైపు TBM సొరంగం త్రవ్వుతుంటే మరొక వైపు కార్మికులు కరెంట్ ఏర్పాటు చేయటం, ట్రాక్ నిర్మించడం, ఆక్సిజన్ పైపులు పెట్టడం లాంటి పనులు చేస్తారు. టన్నెల్లో ఆక్సిజన్ సరఫరా చాలా కీలకమైన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు టన్నెల్ పరిస్థితి ఏంటంటే పనులు ప్రారంభించే సమయానికి టన్నెల్లో నీటి ఊటలు ఎక్కువగా ఉన్నాయి. నీటి ఊటలుంటే పనులు ముందుకు సాగవు. నీటి ఊటల్ని అరికడుతూనే సొరంగం త్రవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో పైకప్పు మట్టి పెల్లలు ఊడిపడి కార్మికులు చిక్కుకున్నారు. టన్నెల్లో 13.5 కిలోమీటర్ల వద్ద ఈ ప్రమాదం జరిగింది. సహాయక సిబ్బంది 13 కిలోమీటర్ల వరకు వెళ్లారు. మిగిలిన అర కిలోమీటర్ వెళ్ళటం ఇబ్బందికరంగా మారింది. భారీగా బురద నీరు పేరుకుపోయాయి. వాటిని తొలగిస్తే తప్ప అటువైపు కార్మికులు ఏ పరిస్థితిలో ఉన్నారో చెప్పలేం. ప్రస్తుతానికైతే బురద నీటిని తొలగించే పనిలో ఉన్నారు 130 మంది NDRF సిబ్బంది, 120 మంది SDRF సిబ్బంది, 24 మంది ఆర్మీ, 24 మంది సింగరేణి రెస్క్యూ టీం, 24 మంది హైడ్రా సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.